Welcome to Mee news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి ఆర్టీసీ డిపోలో ఉన్నాం. దాదాపు ఇక్కడ మార్నింగ్ ఉదయం పది గంటల సమయంలో కల్వకుర్తి డిపోకు సంబంధించిన ఆర్టీసీ బస్సులో గుడిగానిపల్లి అనే గ్రామంలో ప్రయాణించారు. వాళ్ళు గుడిగానిపల్లి టు హైదరాబాద్కి వెళ్ళే ఆర్టీసీ బస్సులో ఎంజీబీఎస్ లో దిగి వాళ్ళు ఒక బ్యాగు ఏదైతే బ్యాగ్ లో దాదాపు పద్నాలుగు తులాల పైచిలుకు దాదాపు ఇరవై లక్షల పై అంటే పైగా ఉన్న అమౌంట్. సో ఆ బంగారంలో ఉన్న బ్యాగ్ ని వదిలేసి అంటే వాళ్ళు కొంచెం టిఫిన్ చేయడానికి బస్ దిగారనమాట. దిగిన తర్వాత వాళ్ళు బ్యాగ్ చూసుకునేసరికి బ్యాగ్ మిస్ అయింది. సో బ్యా బ్యాగ్ లో బంగారం ఉందన్న విషయము ఎవరికి ఆర్టీసీ వాళ్ళకైతే తెలియదు. సో వాళ్ళు ఏదైతే ట్రేసర్ అంటే వాళ్ళు ఏదైతే టికెట్ ద్వారా ఆర్టీసీ డిపో మేనేజర్ కు ఇన్ఫార్మ్ చేయగా వాళ్ళు సదరు ఆర్టీసీ బస్సు ఏ నెంబరు, ఏ తాలూకు, ఏ డ్రైవరు, ఏ కండక్టరు ఈ విచారణ జరిపించి ఇమీడియట్లీ ఎక్కడ మిస్ అయిందన్న బ్యాగ్ ని వాళ్ళు ట్రేస్ అవుట్ చేశారు. సో దాదాపు ఈ ప్రయత్నం మొత్తం కేవలం ఆ ట్వెల్వ్ అవర్స్ లో జరిగింది. బాధితులు పోగొట్టుకున్న బంగారము అక్షరాల పద్నాలుగు తులాల నర అంటే దాదాపు ఇరవై ఐదు లక్షల పైచిలుకు. అలాంటి అమౌంట్ పన్నెండు అంటే పన్నెండు ట్వెల్వ్ అవర్స్ వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి బాధితులకు ఇచ్చారు. సో ఇది చాలా గొప్ప విషయం అండి. ఇక్కడ కొందరు బాధితులు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఎన్ని గంటలకు బస్సులో ఎక్కారు, ఎన్ని గంటలకు బస్సు మిస్ అయింది, ఆర్టీసీ వాళ్ళు ఎలా దీన్ని ట్రేస్ అవుట్ చేసి మీకు అందజేయడం జరిగింది, డీటెయిలింగ్ చెప్పండి.
హలో అండి, నా పేరు చంద్రశేఖర్. ఆ, మేము ఈరోజు ఉదయం నాగర్ కర్నూలు డిస్టిక్ ఊరుకొండ మండలం నాగర్ ఆ, గుడిగానపల్లి విలేజ్లో ఫైవ్ ఓ క్లాక్ మేము బస్ ఎక్కాము. హైదరాబాద్ బస్ అది. మేము so around five o'clock bus ఎక్కితే ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా ఎంజీబీఎస్ బస్ స్టాండ్ చేరుకోవడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మేము టిఫిన్ టిఫిన్ చేయడానికి వెళ్ళాము. ఆ లోపు వచ్చిన తర్వాత మేము ఒక బస్సు అంటే ఒక బ్యాగ్ మిస్ అయిన విషయం మేము గమనించడం జరిగింది. ఇమీడియట్గా మేము అక్కడ ఉన్నటువంటి ఎంజీబీఎస్ కంట్రోలర్ గారి ద్వారా డిపో మేనేజర్ సంప్రదించడం జరిగింది. అలాగే డ్రైవర్ అండ్ కండక్టర్ గారి ఫోన్ నెంబర్ తీసుకోవడం జరిగింది. కండక్టర్ గారితో మాట్లాడితే బ్యాగు ఉందని చెప్పారు చెప్పారు. తర్వాత కల్వకుర్తి డిపోకి రమ్మని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, మేడం గారు ఉమ్, ఆ, అది అంటే దాంట్లో యాక్చువల్లీ దాంట్లో ఫోర్టీన్ అండ్ హాఫ్ తులాస్ బంగారం ఉంది. సో మేము అది ఆ, మేడం డిపో మేనేజర్ గారు ఆ, అది పరిశీలన చేసి మాకు అందజేయడం జరిగింది. ఈ ఈ విషయం దీంట్లో మాకు సహకరించినటువంటి ఆ, కండక్టర్ గారు శ్రీనివాస్ గారు, తర్వాత డ్రైవర్ చంద్రయ్య గారు, డిపో మేనేజర్ గారికి, తర్వాత ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
బ్యాగ్ మిస్ అయింది అనే సమయంలో మీది ఎట్లా రియాక్షన్ ఎట్లా ఉంది అసలు మామూలుగా? ఎందుకంటే ఇంత పెద్ద పైచిలుకు బంగారము అంత సింపుల్ ఆర్టీసీ బస్సులో మీరు క్యారీ చేయడం ఒక తప్పు, రెండోది నిర్లక్ష్యంగా ఉండడం కూడా తప్పే. సో రెండింటిని ఒప్పుకోవాలి. ప్రజలకు మీలాంటి జర్నీ అంటే ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వాళ్ళకు ఏం చెప్తారన్న?
అంటే ఇప్పుడు ఆ, మామూలుగా ఇప్పుడు ఆ, సంక్రాంతి పండుగ సమయం కాబట్టి ఇంట్లో ఉంటే సేఫ్ అనే ఉద్దేశంతో మేము దాన్ని క్యారీ చేయడం జరిగింది. ఆ, తర్వాత ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు కొంత నిర్లక్ష్యంగా ఉండడం వాస్తవం, దానివల్లనే అది మిస్ అయింది. తర్వాత ఇమీడియట్గా రియలైజ్ అయ్యి మేము కండక్టర్ అంటే ఆర్టీసీ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మనకు చాలా సహకరించి మాకు ఇచ్చారు. సో ఇది అన్ఫార్చునేట్ సంఘటన. మేము అది అంటే మా కొంతవరకు మేము అశ్రద్ధగా ఉండడం వల్ల జరిగింది.
ఎట్లా చూస్తున్నారు? కేవలము పన్నెండు గంటల సమయంలో మీ బంగారం హాఫ్ అన్ అవర్ లో దాదాపు. ఓకే ఓకే సో ఇక్కడ కొన్ని విషయాలు చూస్తా ఉన్నాము. కేవలం వాళ్ళు హాఫ్ అన్ అవర్ లోపల ట్రేస్ అవుట్ చేసి బంగారానికి పోగొట్టుకున్న బాధితులకు గ్యారంటీ ఇవ్వడం జరిగింది, బంగారం ఎక్కడ పోలేదని ఆలోచన, అంతే కదా మేడం? చెప్పండి, ఆర్టీసీ సిబ్బంది ఈ రోజు మీరు తీసుకున్న ఇలాంటి ఆలోచన పండగ పూటల్లో వాళ్ళంత బంగారం పెట్టి క్యారీ చేయడం తప్పు. రెండోది నిర్లక్ష్యం అనేది కూడా చెప్పుకోవాలి. తర్వాత మీరు కూడా సకాలంలో అక్కడ ఏ బస్సు, ఏ డిపో, ఎట్లా డ్రైవర్ ఎవరు, కండక్టర్ గారు ఎవరు, ఇట్లా దాన్ని కమ్యూనికేషన్ చేసి ఇమీడియట్లీ ఆ బ్యాగ్ ని మీరు బాధితులకు అప్పచెప్పడం అంటే ఎట్లా చూస్తారు మేడం?
యాక్చువల్లీ మాకు కాల్స్ వస్తూ ఉంటాయి, ప్యాసింజర్ కాల్స్ కావచ్చు, లేకపోతే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కోసము, బస్ కోసము నాకు కాల్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ సార్ కాల్ చేశారు. అక్కడ ఎవరు ఇచ్చారన్న విషయం నాకైతే పూర్తిగా తెలియజేయలేదు. మేము వర్క్ మార్నింగ్ స్పెషల్ బస్సెస్ పంపిస్తూ ఉన్నాం సార్. మీరు నైన్ థర్టీకి కాల్ చేశారు కదా సార్, ఎయిట్ నైన్ థర్టీకి నాకు కాల్ వచ్చింది. వచ్చిన తర్వాత మేడం మాది ఒక బ్యాగ్ పోయింది బస్సులో, మేము ఎంజీబీఎస్లో దిగాము, మా బ్యాగ్ బస్సులో ఉంది అని తెలిసింది, పోగొట్టుకున్నాము, అది మీ డిపో కండక్టర్ది అని చెప్పారు. ఇమీడియట్లీ నేను మా టీం ఉంటుంది నాకు, సిఐ గారు ఉంటారు, తన పేరు మహేశ్వరి, వాళ్ళ టీం బస్ స్టేషన్లో ఒక సిఐ త్రీ ఉంటారు. ఇమీడియట్లీ మేము మా ఫాస్ట్ మూమెంట్ అనమాట. నా దగ్గర ఎట్లా ఉంటుందంటే, సరేలేండి చూద్దాము, మీ టికెట్ పెట్టండి, లెటర్ ఇవ్వండి, తర్వాత చూద్దాము అనే లోపు మా బాధితుడికి ఎంతో దాని బాధ ఉంటుంది. అది కాకూడదు కాబట్టి నాకు మెసేజ్ రాగానే మా సూపర్వైజర్స్కి నెంబర్ ఇచ్చాను. నెంబర్ చేసి వాళ్ళు కూడా టికెట్ వాట్సాప్ పెట్టారు. ఇమీడియట్లీ కండక్టర్ కూడా తెలిసిపోయింది. శ్రీనివాస్ గారికి ఫోన్ చేసిండు. ఫోన్ చేయగానే కండక్టర్కి ప్యాసింజర్ అయిన పోయి కొట్టుకున్న వ్యక్తి కాల్ చేశారు. కాల్ చేయగానే అప్పటికే వెహికల్ ఓన్లీ చంద్రాయనగుట్ట వరకే వచ్చింది. అంటే ఎంజీబీఎస్లో స్టార్ట్ అయ్యి చంద్రాయనగుట్టకి హాఫ్ అన్ అవర్ పట్టింది, అంతేనా సీను? హాఫ్ అన్ అవర్లో మేము కండక్టర్ ఎవరో చెప్పాము, బ్యాగ్ ఏ కలరో కూడా అడిగారు అతను సీను. సీను అక్కడ కూడా అతను టెస్ట్ చేసిండు. సో అలాగే కాదని కలర్ చెప్పింది వాళ్ళ మెసేజ్, కలర్ ఒప్పుకున్నారు. మాకు అప్పటి వరకు గోల్డ్ ఉందా అన్న విషయం కూడా తెలియదు మాకు. సో బ్యాగ్ ఉంది కదా మేడం, మీ బ్యాగ్ మేము డిపోలో తెచ్చిస్తాము, డిపోకి రండి అని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చాక మా టీము హ్యాండ్లింగ్ డీసీ కంట్రోలర్ ఉంటారు, అక్కడ టీఐ త్రీ వాళ్ళు చూసి ఇది అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు కరెక్టా కాదా అనడానికి ఒక టీం ఉంటుంది. ఆ టీం చెక్ చేశారు, టికెట్, ఆధార్ కార్డు అవునా కాదా చెక్ చేస్తే వాళ్ళు డిపోకి వచ్చిన తర్వాత ఆ బ్యాగ్లో మాకు పదిహేను పద్నాలుగు తులాల గోల్డ్ ఉంది మాది అని. అప్పుడు ఈ ఎల్లో కవర్లో ఈ ఎల్లో కవర్లో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క గోల్డ్ పెట్టుకొని వాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని క్యారింగ్ చేస్తూ బ్యాగ్లో పెట్టడం జరిగింది. ఈ బ్యాగు వాళ్ళ యొక్క పెద్ద బ్రీఫ్ కేస్ బ్యాగ్ ఇది. అంటే తెలియని ప్యాసింజర్స్కి ఒక రద్దీ టైంలో ట్రావెల్ చేసినప్పుడు మన వస్తువు మన బాధ్యతగా స్వీకరించాలి. మనం పిల్లల్ని ఎలా చూస్తామో గోల్డ్ని కానీ వస్తువు కానీ చూసుకోవాలి. ఆ బ్యాగులో పెట్టేసి పెట్టారు. మా కండక్టర్కి అందులో బంగారు ఉందా ఏముంది తెలియదు. బ్యాగ్ ఉందా అని అడిగారు. అంతే కదా సీను, ఉంది మేడం, తీసుకొచ్చి మేము డిపోలో ఇస్తామని చెప్పారు. తర్వాత వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మా కన్సల్ట్ క్లర్క్ దాన్ని చూసి, చెప్పండి సార్ ఇందులో ఏ వస్తువులు ఉన్నాయి మీవే అని అడుగుతారు. అడిగినప్పుడు అప్పుడు వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసిన తర్వాత పద్నాలుగున్నర తులాల గోల్డ్ ఉందని తెలిసింది. ఇమీడియట్లీ నాకు ఫోన్ చేయడం, సరేనండి ఇంత గోల్డ్ ఉంది కానీ సెక్యూరిటీ సిబ్బంది కూడా ఇందులో ఐశ్వర్య అన్న ఐశ్వర్య ముని మన మునివారి ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ హయాంలో ఓకే అన్నాక అప్పుడు వాళ్ళకి పిలిపించి వాళ్ళతో procedure wise Aadhaar card details రాసుకుని వాళ్ళ గోల్డ్ వాళ్ళకు క్షేమంగా అందజేయడం జరిగింది. ఇందులో మా డ్రైవర్ కండక్టర్లు చాలా నిజాయితీ పరులు. నేను వచ్చి ఇక్కడ టూ ఇయర్స్ అవుతుంది. ఇంతకన్నా ముందు చాలా ప్రతిదీ కూడా హాఫ్ అన్ అవర్లో కూడా మేము తెలియజేశాము. ప్రతి చిన్నది మా నోటీస్కి వచ్చిందంటే ఇమీడియట్లీ వాళ్ళ వస్తువు వాళ్ళకు అందజేస్తాము. ఎండి గారి చేతుల మీదుగా కూడా మా conductor last year twenty twenty ఫైవ్లో అవార్డు తీసుకున్నారు, ఈ బెస్ట్ ఎక్స్ట్రా మైల్ అవార్డు. అలాగే ఒక ముస్లిమ్స్ వాళ్ళకు కూడా టూ డేస్ ఎక్కడ మా వస్తువు గోల్డ్ వెళ్ళిపోయింది అని ఒక బ్యాగ్ ఇక్కడ వచ్చి లాస్ట్ ప్రాపర్టీలో ఇచ్చేసారు. వాళ్ళు హైదరాబాద్ ఎక్కి అక్కడ నుంచి మహబూబ్నగర్ దిగి మహబూబ్నగర్ నుంచి జడ్చర్ల మా బస్ ఎక్కి మధ్యలో దిగి వెళ్ళిపోయిన ఒక జడ్చర్ల మహబూబ్ నగర్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ఆ ట్రావెల్లో ఒక బ్యాగ్ క్యారీ బ్యాగ్ ఇట్లాగే దుస్తులు అన్ని డ్రెస్సులు పెట్టుకున్న బ్యాగ్లో వాళ్ళ ముప్పై తులాల గోల్డ్ ఉంది. రెండు రోజుల తర్వాత వాళ్ళు ఆ టికెట్ పట్టుకొని వచ్చి చూస్తే వాళ్ళ గోల్డ్ వాళ్ళకి అప్పచెప్పేసి లాస్ట్ ఇయర్ సంక్రాంతి ఆపరేషన్స్ అప్పుడు జరిగింది. సో మా కండక్టర్ డ్రైవర్లందరూ కూడా చాలా నిజాయితీగా వాళ్ళ యొక్క నిజాయితీని మరోసారి చాటింపుకున్నారు. సో వాళ్ళకు మా టీముకు ఇంత నిజాయితీగా ఉన్నందుకు పేరు పేరున మా టీం అందరికీ కూడా ధన్యవాదములు అండ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
మొత్తానికి ఆర్టీసీ బస్సులో ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. కేవలం బట్టలు చదువుకునే బ్యాగులో తులాలు తులాలు పెట్టేసుకొని మీరు ప్రయాణం చేసి ఆర్టీసీ డిపో కానీ ఆర్టీసీ వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసినా కూడా సదరు ఆర్టీసీ సిబ్బంది ఇప్పుడు వాళ్ళు న్యాయంగా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు కాబట్టి బంగారం హాఫ్ అన్ అవర్లో చేయగా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ట్వెల్వ్ అవర్స్ వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేయడం జరిగింది ఆర్టీసీ డిపోలో. సో మొత్తానికి ఇక్కడ వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ కండక్టర్ అంటే ఆర్టీసీ సిబ్బంది ఉన్నారు. కండక్టర్ గారు ఈయననే ఇప్పుడు ఆరో బస్సులో ప్రయాణించారు. సార్ చెప్పండి అన్న, ఎట్లా ఉంది ఈ రోజు మీరు ఎలా బంగారు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో మీకు ఏమన్నా ఇబ్బంది అనిపించిందా? ఇంకేమన్నా ఎట్లా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
వాళ్ళ బంగారం వాళ్ళకు అందజేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళ కష్టార్జితం దేవుడు వాళ్ళకే దక్కించినట్టుగా భావిస్తున్నా. ఎవరు కష్టం చేసుకున్నది వాళ్ళకు ఖచ్చితంగా దక్కుతుంది. కష్టం లేనిది పోతే పోతుంది అంటారు, కానీ కష్టార్జితం కాబట్టి నాకు సంతోషంగా వాళ్ళది బంగారం వాళ్ళకి దొరికినా నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు చెన్నైని గుట్టకు ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే వాళ్ళ బ్యాగు గుర్తుపట్టినా, గుర్తుపట్టి వాళ్ళది కాదనే ఉద్దేశంలో ఏ రంగు అని అడిగిన, ఆ మెరూన్ రంగు ఆ ట్రావెల్ బ్యాగ్ అని చెప్పారు. అంటే సరే ఉంది అన్న, మీరు ఏం భయపడకండి, డిపోలో అప్పచెప్తాను. నా నా ధర్మం
మీ మీ కెరియర్ లో ఇదివరకు ఏమైనా ఇలాంటివి జరిగినాయా శ్రీనివాస్ గారు?
చిన్న చిన్నవి జరిగితే అప్పుడే చేస్తున్నాం సార్ మేము.
పెద్ద అమౌంట్ కదా, పెద్ద
పెద్ద అమౌంట్ ఇప్పుడే ఫస్ట్ నా కెరీర్లో. నేను ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరాలు ఆర్టిస్ట్ చేయబట్టి పెద్ద అమౌంట్ అంటే ఇప్పుడే ఇదే చేస్తాను. చిన్న చిన్న జరిగితే వాళ్ళు పర్సనల్గా చేస్తే కూడా ఇచ్చేస్తుంటాం. పట్ట గొలుసులు అవి పోతుంటాయి కదా ఏమన్నా, అవి పర్సనల్గా కలిసినా ఇట్లా ఇస్తుంటాం. పెద్ద అమౌంట్ నాకు నేను చరిత్ర అంటే ఆర్టీసీలో పదహారు ఏళ్ళలో ఇప్పుడే చూసుకోం.
డ్రైవర్ ఎవరు?
Driver B Chandraiah.
Chandraiah, Chennaiah. So sorry Srinivas గారు, ఆ డ్రైవర్ చంద్రయ్య గారు, కండక్టర్ శ్రీనివాస్ గారు.
Chandraiah.
ఆర్టీసీ నిజాయితీ మరొకసారి నిదర్శనం అనేది. మొత్తానికి ఏదైతే ఈ రోజు ఆ వీళ్ళు బాధితులకు ఏదైతే బంగారం అప్పచెప్పారో నిజంగా ఆర్టీసీని మనము MeeTV తరఫున నిజంగా అభినందించాలి. కేవలం పన్నెండు గంటల వ్యవధిలోనే వాళ్ళకు బంగారం ట్రేస్ అవుట్ చేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఏదైనా అంటే మధ్య తరగతి కుటుంబాలే ఆర్టీసీ అంటేనే ఒక నమ్మకం, ఆర్టీసీ అంటేనే ఒక భద్రత, ఆర్టీసీ అంటేనే ఒక జాగ్రత్తగా జర్నీ చేయాలని ఏదైతే వాళ్ళు పదే పదే చెప్తున్న ఆలోచనకి ఇది ఒక నిదర్శనం అండి. సో దాంతో పాటు కూడా సామాన్యులు కానీ మధ్య తరగతి కుటుంబాలు కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వారు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అంత నిర్లక్ష్యంగా ఉండొద్దు. కేవలం మీరు బస్సులో కూర్చున్న తర్వాత చాలా వరకు బ్యాగులు ఒక దగ్గర, మీరు ఒక దగ్గర ఉంటారు. ఆ బ్యాగులు ఏముంటావు అనేది ఎవరికి కూడా తెలియదు. సో దొంగలున్న ఈ రోజు ఈ బంగారం వాళ్ళకు దొరికేది కాదు. కాకపోతే ప్రాసెస్ అంటే ఒక చట్టపరంగా చర్యలు ఉంటాయి, కానీ ఏ టైంలో ఎన్ని నెలలు పడుతుందో, ఎట్లా పడుతుందో, ఎంత సమయం పడుతుందో మనకు తెలియదు. కానీ సకాలంలో ఒక పండగ వేళలో ఒక కుటుంబము ఒక మారుమూల గ్రామం నుంచి ఒక టౌన్ కి ప్రయాణించే వారు కూడా ఎన్నో కష్టాలు, వారి పెళ్లిళ్ళకో, పిల్లల చదువులకో, ఏదో ఒక భవిష్యత్ తరాల కోసం వాళ్ళు బంగారం అంటే డబ్బులు ఈక్వల్ టు ఈ రోజు దాదాపుగా లక్ష ముప్పై వేల బంగారం ఉంది తులానికి. అలాంటి సమయాన్ని వాళ్ళు ఏదో ఒక అవసరానికి బంగారాన్ని ఇంత సింపుల్ గా, ఇంత నిజంగా నిర్లక్ష్యంగా ప్రయాణిస్తున్నాము అని మనం పదే పదే అనాల్సి వస్తుంది. కానీ అనక తప్పదండి, జాగ్రత్తగా ఉండాలనే మన ఆలోచన. ఏదైతే చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదం జరిగినాక అయ్యో పాపం అంటే రాదండి. ముందుగానే జాగ్రత్తగా ఉంటే కొద్దిగా మనం దాని నుంచి భరోసా ఆ చేసుకోవచ్చు. ముఖ్యంగా కల్వకుర్తి ఆర్టీసీ డిపో వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాము. మొత్తానికి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి MeeTV news. నేను సార్, thank you అండి.